హాయ్ ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్. నేను చెప్పేది ఏంటంటే భార్యాభర్తల గొడవల్లో అస్సలు ఇన్వాల్వ్ కావద్దు మూడో వ్యక్తి. ఆ మూడో వ్యక్తి ఒకవేళ ఇన్వాల్వ్ అయినా కానీ భార్యాభర్తలు కలిసేటట్టు మాత్రం మాట్లాడరు. వాళ్ళ కొంపలు వాళ్ళ కాపురాలు బాగుండాలి, వేరే వాళ్ళ కొంపలు వేరే వాళ్ళ కాపురాలు పాడవుకోవాలి, అలా అన్నమాట. అలా చిచ్చులు పెడుతుంటాయి. అందుకే భార్యాభర్తలు ఏమైనా గొడవలు ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలా కానీ ఈ మూడో వ్యక్తికి పిలిచినామనుకో మన కొంపలు మన కాపురాలు అంతే సంగతులు, కేల్కతం దుకాన్ బంద్ అలా చేస్తారనమాట. ఎవరికి నష్టం? మీ పిల్లలకే నష్టం, అవునా కాదా? మీ పిల్లలకు నష్టం. మీ మూడో వ్యక్తి మాటలు నమ్మితే మీ పిల్లలకు నష్టం, చదువులు దెబ్బలు తింటాయి, మీ కాపురం పోతుంది, మీ కొంప కూడా కూలుతుంది. అందుకే ఈ మూడో వ్యక్తి మాటలు అస్సలు నమ్మకండి. భార్యాభర్తలు ఏదైనా విషయం ఉంటే మీరు చూసుకోండి, ఓకేనా? ఏదైనా తప్పుగా ఉంటే క్షమించండి.